అందరికీ నమస్తే. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నోబెల్ శాంతి బహుమతి ఫలితాలు ప్రపంచ రాజకీయాల్లో పెద్ద సంచలనం రేపాయి. ఈసారి బహుమతి గెలుచుకున్నది venuzula ప్రతిపక్ష నాయకురాలు Maria Corina Machado. Machado దేశంలో ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, మానవ హక్కుల కోసం దాదాపు రెండు దశాబ్దాలుగా పోరాటం చేస్తోంది. ఆమె రాజకీయ జీవితమంటే ప్రజాస్వామ్య పునరుద్ధరణ కోసం చేసిన అహింసా ఉద్యమాల చరిత్రే. వెనేజులా అధ్యక్షుడు Nicolas Maduro పాలనలో ఎన్నికల అవకతవకలు, మీడియా నిర్బంధం, రాజకీయ ప్రత్యర్థులపై దాడులు పెరిగిన సమయంలో కూడా ఆమె ధైర్యంగా ప్రజలతో నిలిచింది. గత సంవత్సరం జరిగిన ఎన్నికలు కూడా అంతర్జాతీయ స్థాయిలో విస్తృతంగా విమర్శించబడ్డాయి. ఆ ఎన్నికల్లో మచాడోను పోటీకి అనుమతించలేదు. ఆమె అనుచరులపై కఠిన చర్యలు తీసుకున్నారు. అయినప్పటికీ ఆమె ప్రజాస్వామ్యం కోసం తన పోరాటాన్ని ఆపలేదు. కొన్ని నెలలుగా ఆమె గుప్తస్థలంలో ఉన్నప్పటికీ venuzula ప్రజలకు ఆశను అందిస్తూ ఉద్యమాన్ని కొనసాగిస్తోంది. Nobel కమిటీ ఆమెను బహుమతికి ఎంపిక చేస్తూ ఇలా పేర్కొంది: ప్రజాస్వామ్యాన్ని తిరిగి తెచ్చేందుకు శాంతియుత మార్గంలో పోరాడిన ధైర్యవంతురాలికి ఇది గౌరవసూచక చిహ్నం. కమిటీ చైర్మన్ జోర్గెన్ వాట్నే ఫ్రైడ్నెస్ మాట్లాడుతూ, ఈ గది మొత్తం ధైర్యం, నిజాయితీ, నిస్వార్థతతో నిండిన నాయకుల ఫోటోలను కలిగి ఉంది. Machado వాటిలో సరైన స్థానాన్ని పొందింది అని అన్నారు. యుఎస్ఏ Donald Trump ఆశలు ఎక్కువ, ఫలితం నిరాశ. ఇక మరోవైపు america అధ్యక్షుడు Donald Trump ఈ సంవత్సరం నోబెల్ శాంతి బహుమతి వస్తుందని బలంగా నమ్ముకున్నారు. ఆయన అనేకసార్లు ప్రజల్లో మాట్లాడుతూ, నేను ఎనిమిది యుద్ధాలను ఆపాను, ప్రపంచంలో శాంతి తెచ్చిన వ్యక్తిని అంటూ వ్యాఖ్యానించారు. ఆయనకే ఈ బహుమతి రాకపోతే అది america కు అవమానమవుతుంది అని కూడా అన్నారు. ఇంతలో పాకిస్తాన్ ప్రభుత్వం కూడా అధికారికంగా trump పేరును నోబెల్ నామినేషన్కి మద్దతు ఇచ్చింది. అందువల్ల ఈసారి బహుమతి ఆయనకే దక్కుతుందని చాలామంది అంచనా వేశారు. కానీ చివరికి Nobel కమిటీ మచాడోను విజేతగా ప్రకటించడంతో trump అభిమానులు ఆశ్చర్యపోయారు. ఎందుకు ట్రంప్కి బహుమతి రాలేదు? Nobel కమిటీ ప్రతిసారీ ఒకే ప్రమాణాన్ని పాటిస్తుంది: ప్రజల కోసం శాంతియుత మార్గంలో నిరంతరం కృషి చేసిన వారికే బహుమతి. Trump అనేక అంతర్జాతీయ చర్చల్లో శాంతి ఒప్పందాలు ప్రారంభించినా వాటిలో చాలా వరకు స్థిరమైన ఫలితాలు రాలేదు. ఉదాహరణకు, ఆయన మధ్యప్రాచ్యంలో కొన్ని చర్చలు మొదలుపెట్టినప్పటికీ యుద్ధం నిలిచిపోయింది అనేది తాత్కాలికం మాత్రమే. కమిటీ నిర్ణయానికి ముందు ఆయన ప్రతిపాదించిన ఇజ్రాయిల్ గాజా శాంతి ఒప్పందం కూడా ఇంకా పూర్తిగా అమలు కాలేదు. ఇక Nobel కమిటీ పరిశీలకుల ప్రకారం Trump విధానాలు కొన్ని సందర్భాల్లో ప్రపంచ శాంతికి కాకుండా అంతర్జాతీయ సమతుల్యతను దెబ్బతీశాయి అనే విమర్శలు కూడా వచ్చాయి.
అందువల్ల ఆయన శాంతి కోసం చేసిన కృషి స్థిరమైన మరియు సమగ్ర మార్పుగా పరిగణించబడలేదు. కమిటీ చైర్మన్ ఈ విషయాన్ని సంకేతంగా చెప్తూ, మేము నిర్ణయాలు తీసుకునే అప్పుడు ప్రజాదరణ లేదా రాజకీయ ప్రభావం కాదు, పనిలోని నిజమైన నిబద్ధతను చూస్తాము అని వ్యాఖ్యానించారు. వెనేజులా Machado విజయం ఒక దేశానికి కొత్త ఆశ. వెనేజులా ప్రజలు ఈ ఫలితాన్ని ప్రజాస్వామ్య పోరాటానికి గెలుపుగా చూస్తున్నారు. మచాడోపై మడురో ప్రభుత్వం పెట్టిన అన్ని అడ్డంకుల మధ్య కూడా ఆమె వెనకడుగు వేయలేదు. ఆమె శాంతియుత మార్గంలో ప్రజలకు స్వేచ్ఛాస్వరం ఇచ్చింది. ఈ కారణంగానే ఆమెకు ప్రపంచవ్యాప్తంగా గౌరవం దక్కింది. నోబెల్ కమిటీ ఈ నిర్ణయంతో ఒక స్పష్టమైన సందేశాన్ని ఇచ్చింది. శాంతి అంటే యుద్ధం ఆపడం కాదు, ప్రజల హక్కులు, స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం కాపాడడం కూడా శాంతి సాధనలో భాగమే. అంతర్జాతీయ ప్రతిస్పందన. నార్వే పరిశోధకుడు హాల్వర్డ్ లీరా మాట్లాడుతూ, కమిటీ ఈ నిర్ణయంతో స్వతంత్రతను చూపింది. ప్రజాదరణ ఉన్న నాయకుల ప్రభావానికి లోబడకుండా వారు నిజమైన శాంతియోధులను గుర్తించారు. వెనేజులా ప్రతిపక్ష నేతలంతా ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. america కూడా అధికారికంగా Machado పోరాటానికి మద్దతు తెలిపింది. అందువల్ల trump ఈ నిర్ణయాన్ని అవమానంగా చూపించడం కష్టమవుతుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదు నోబెల్ శాంతి బహుమతి కథ ఒక స్పష్టమైన సందేశాన్ని ఇస్తోంది. బలంతో కాదు, నిజాయితీతో అహింసా మార్గంలో పోరాడేవారే శాంతి చిహ్నంగా నిలుస్తారు. Machado ఆ మార్గాన్ని ఎంచుకుంది. అందుకే ఆమె పేరు ప్రపంచ చరిత్రలో కొత్త పుటను రాసింది. ట్రంపుకి ఈసారి బహుమతి రాకపోయినా ఆయనకు వచ్చే ఏడాది తిరిగి నామినేట్ అయ్యే అవకాశముంది. కాని ఈసారి మాత్రం ప్రపంచం వినింది, ప్రజల కోసం అణిచివేతకు ఎదిరించిన స్త్రీ గలం.